జ్ఞాపకం పెట్టుకోండి నేను చెప్పే విషయం మిగిలిన రోజులలో అయితే తప్పకుండా కొబ్బరికాయ కొట్టడం మంచిది విఘ్నేశ్వర కొట్టడంతో దోస పండు నైవేద్యం పెట్టాలి దోస పండు నైవేద్యం పెట్టకుండా విఘ్నేశ్వర చవితి వ్రతకల్పన చేయకూడదు గుండ్రాళ్ళు కుడువులు అవి సరే దానితో పాటు తప్పకుండా దోస పండు నైవేద్యం పెట్టి దోస పండు ముక్క ప్రసాదంగా అందరూ తీసుకోవాలి అది విఘ్నేశ్వర వ్రతకల్పంలో అత్యంత ప్రధానం ఎందువల్ల అంటారేమో ఆయన గజముఖంతో ఉంటాడు గజముఖంతో ఉన్న కారణం చేత ఏనుగు దోస పండు మహా ప్రీతి స్వీకరిస్తాడు అందుకే దోస పండు తప్పకుండా నైవేద్యం పెట్టాలి రెండు దోస పండుకు ఒక ప్రసిద్ధి ఎప్పుడైనా సరే ఆయన బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడు మోక్షం పొందాలి అని కోరిక ఉంటే దేనితో పోలిక చెప్తారంటే ఒక్క దోస తోటి చెప్తారు ఇంకా ఏ దేనితోటి పోలిక చెప్పరు అందుకే ఓం త్రయంబ దామహే సుగంధిం పుష్టివర్ధనమ్ పూర్వాహృకమివ వందనాం మృత్యోర్ముక్షియమమృతాత్ అని ముక్చింజియ మంత్రం అందులో దోసపండు తీగ నుంచి విడిపోయినట్లు నా దేహం నుండి జీవుడు విడిపోవుగా అని అడుగుతారు మిగిలిన ఏదైనా కూడా పండిపోయిన తరువాత కూడా ముచికిని విడిచిపెట్టడం కొంచెం కష్టంగా విడిచిపెడు అంత తీరిక వదలదు ఒక్క దోసపండు మాత్రమే సులాయా సంగ వదులుతుంది ముచికి ముచికి నుంచి